విద్యార్థుల్లో గాడి తప్పుతున్న క్రమశిక్షణ, విద్యార్థులు గ్యాంగ్ వార్ల వైపు మొగ్గు. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ఏపీఎస్పీ హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థి 9వ తరగతి చదువుతున్న విద్యార్థి బ్లేడుతో గొంతు కోసేశాడు. ఈ విషయాన్ని రహస్యంగా ఉంచి ఉపాధ్యాయులు ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ విద్యార్థి వినయ్ అమ్మమ్మ దగ్గర ఉండి 10వ తరగతి చదువుతున్నాడు. పాఠశాలకు వచ్చిన వినయ్పై అదే పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న ప్రవీణ్ దాడి చేశాడు. ఆదివారం రాత్రి ఇది వెలుగులోకి వచ్చింది. దీంతో ఈ విషయం సోమవారం వివాదంగా మారింది.
Incharge head master Shri Srinivas గారిని కూడా ఆహ్వానిస్తున్నాం డయస్ మీదకి. అలాగే.
శుక్రవారం మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో మా పాఠశాలలో 9వ తరగతి విద్యార్థులు 10వ తరగతి విద్యార్థుల మధ్య సరదాగా ఆకతాయితనంగా గొడవ మొదలైందండి. మ్యాక్సిమం టీచర్స్ అందరూ గ్రౌండ్లో లంచ్ బ్రేక్ అండి అది. మ్యాక్సిమం టీచర్స్ అందరూ అందరినీ చెదరగొట్టడం జరిగింది. కంటిన్యూస్గా టీచర్స్ మానిటరింగ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా స్కూల్లో ఉన్నది. ఇంతట్లోనే ఈ పిల్లలు హఠాత్తుగా 9th class పిల్లలు ఈ అబ్బాయి మీద దాడి చేయడం జరిగింది. వెంటనే మేము క్యాంపస్లో ఉన్న డాక్టర్ గారిని పిలిచి ఫస్ట్ ఎయిడ్ ఇప్పించి మదర్ని కూడా, ఆ అబ్బాయికి తల్లి తండ్రి లేరు, విక్టిమ్ అబ్బాయికి వాళ్ళ అమ్మమ్మ గారిని పిలిచి విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా 9వ తరగతి ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరి పిల్లల తల్లిదండ్రుల్ని పిలిపించడం, వాళ్ళందరికీ మేము విషయాన్ని తెలియచేయడం, వాళ్ళు వాళ్ళ అపాలజీ లెటర్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా ఏ కుర్రాడైతే దాడి చేశాడో ఆ పిల్లాడి మీద మేము టీసీ కూడా మదర్తో టీసీ అప్లై చేయించి టీసీ కూడా రాయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఈ విక్టిమ్ కుర్రాడి వాళ్ళ అమ్మమ్మ గారు వచ్చారట. నేను గత రెండు రోజుల నుంచి సెలవులో ఉన్నాను. ఈ రోజే వచ్చి జాయిన్ అయ్యాను. ఫీవర్ కారణంగా సెలవు పెట్టి ఈరోజు జాయిన్ అయ్యాను. ఇక్కడ ఉన్న సీనియర్ స్టాఫ్ అందరూ కూడా మ్యాక్సిమం టీచర్స్ అందరూ వాళ్ళ అమ్మమ్మ గారిని పిలవడం జరిగింది. ఆవిడతో మాట్లాడడం జరిగింది. ఆవిడ కూడా పాపం మానవతా దృక్పథంతో అవతల పిల్లాడికి ఆవిడ వైపు నుంచి ఆవిడ కూడా టీసీ ఇవ్వద్దని చెప్పారు. ఎందుకంటే అవతల పిల్లాడి వాళ్ళ పేరెంట్స్ మట్టి మోసుకునేవాళ్ళు. అది వెంటనే ఈవిడ చూసి ఆవిడ కాళ్ళ మీద వాళ్ళు పడడం జరిగింది. ఆ విక్టిమ్ పేరెంట్ ఆవిడ కూడా చాలా జాలి హృదయంతో వద్దండి, పోలీస్ కేసు కూడా వద్దు, టీనేజ్ పిల్లాడు వాడికి భవిష్యత్తు పాడైపోతుందని ఆవిడ చెప్పి వెళ్ళడం కూడా జరిగిందండి.
దాడి జరిగినప్పుడు పోలీస్ స్టేషన్ వరకు ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మేడం గారు?
పోలీస్ స్టేషన్ వరకు వెళ్దామంటే ఆవిడ కూడా వద్దన్నారండి. ఎందుకంటే టీనేజ్ కుర్రాడు వాడి భవిష్యత్తు పాడైపోతుంది అనేసి వద్దన్నారండి.
మరి అదే చనిపోతే పోలీస్ స్టేషన్ కేసు ఇవ్వరా మీరు?
మేము వెంటనే డెఫినెట్గా ఇస్తామండి, డెఫినెట్గా ఇస్తాము. మేము టీసీ ఇవ్వడం కూడా ఇమీడియట్గా జరిగిందండి.
అది వదిలేండి మేడం.
ఇది నా దృష్టిలోకి వచ్చినది.
ఎంతమంది పిల్లలు దాడి చేశారు మేడం గారు?
అది ముగ్గురు నుంచి నలుగురు అండి. అంటే యాక్చువల్గా ఆ సంఘటన నేను లేను. ముగ్గురు నుంచి నలుగురు వరకు దాడి చేశారని నా దృష్టికి వచ్చిందండి. మేము వెంటనే పై అధికారులకి మొదటి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది.
సీసీ ఫుటేజ్ ఉంది అన్నారు కదా మేడం గారు, అది ఇస్తారా?
సీసీ అది ఇస్తారండి. Thank you అండి.
తర్వాత మేడం మీ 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 మీకోసం అయితే.
9th class students అందరూ కూడా ఈ అబ్బాయి మీద పడడం జరిగిందండి. దాంట్లో ఐదుగురు పిల్లలు ఈ అబ్బాయిని పట్టుకోవడం, ఇద్దరు పిల్లలు కట్ చేయడం, ఒక అబ్బాయి వెనకాల తల మీద.
అమ్మా, ఇప్పుడు మీ పేరు చెప్పి అసలు గొడవ ఏం జరిగింది చెప్పాలా?
సార్, నా పేరు తిరగటి జ్యోతి అండి. ఇక్కడ మా బాబు 10th class చదువుతున్నాడండి. తన పేరు రిషిలాల్. ఈ బాబు పేరు వినయ్ అండి. జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ బాబు పేరు వినయ్. తను మా సార్, నా పేరు తిరగటి జ్యోతి అండి. ఇక్కడ మా బాబు 10th class చదువుతున్నాడండి. తన పేరు రిషిలాలు. ఈ బాబు పేరు వినయ్ అండి. జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ బాబు పేరు వినయ్. తను మా బాబు ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. అయితే మొన్న శుక్రవారం ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో సార్, లంచ్ టైంలో మొత్తం 9th class students ఎవరైతే ఉన్నారో ఆ టైంలో క్లాస్ రూమ్లో సార్, క్లాస్ రూమ్లో మొత్తం 9th class students అందరూ కూడా ఈ అబ్బాయి మీద పడడం జరిగిందండి. దాంట్లో ఐదుగురు పిల్లలు ఈ అబ్బాయిని పట్టుకోవడం, ఇద్దరు పిల్లలు కట్ చేయడం, ఒక అబ్బాయి వెనకాల తల మీద రాయితో కొట్టడం జరిగిందండి. ఆ కట్ చేసిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ గారికి ఇన్ఫర్మేషన్ కూడా చాలా లేట్గా వెళ్ళిందండి. ఆవిడ రప్పించిన తర్వాత కూడా జస్ట్ బోర్డుతో గీసుకున్నది అని చెప్పేసి అని ఒక ప్లాస్టర్స్ పంపించేశారంటండి. దానివల్ల ఆ రోజు ఆవిడ ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పేసి అని అన్నారు. కానీ అక్కడ ఆవిడకి ఇంత కుట్లు పడ్డాయని కానీ అంత దారుణంగా కట్ అయిందని కానీ ఆవిడకైతే తెలియదు సార్. ఆ తర్వాత ఆవిడ ఇంకేం చేయాలో తెలియక ఆవిడకి షుగర్ డౌన్ అయిపోయిందండి ఆ రోజు. ఇంకా ఆవిడకి ఏం చేయాలో తెలియక హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత చూస్తే 29 కుట్లు సార్ మొత్తం, వెనకాలేమో 4 కుట్లు పడ్డాయండి తల మీద. ఇంత దారుణమైన ఇన్సిడెంట్ స్కూల్లో సార్. ఇదేమి ఎక్కడో మన కాలేజీలోనో లేకపోతే బయట రోడ్డు మీద ఇంకో చోట జరగలేదండి. మన పిల్లల్ని మనం ఉదయం నుంచి సాయంకాలం వరకు స్కూల్లో ఉంటున్నారు అనేసి అంటే వీళ్ళంతా జాగ్రత్తగా చూసుకుంటారనే ఉద్దేశంతో మనం ఉంచుతాం సార్. అలాంటిది ఇక్కడ స్కూల్లోనే మనకి పిల్లలకి మనకి ఎక్కడ కూడా న్యాయం జరుగుతుంది, లేకపోతే స్కూల్లోనే వీళ్ళకి రక్షణ లేకపోతే ఇంకా బయట ఎక్కడ మనం పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేసుకుంటాం సార్? చాలా మంది మిడిల్ క్లాస్, లో మిడిల్ క్లాస్ పిల్లలే ఇక్కడ ఉంటారండి. ఇలాంటి పిల్లలందరినీ కూడా ఇప్పుడు తీసుకెళ్ళి మమ్మల్ని ఎక్కడ జాయిన్ చేసుకోమంటారు? పిల్లలందరినీ కూడా మేము కూడా అదే రీతిలో వచ్చామండి ఈరోజు.
ఏ కారణం చేత మీ అబ్బాయి మీద దాడి జరిగింది?
మా అబ్బాయి కాదు సార్, మా కారణం అంటే చిన్న చిన్న మీ పిల్లలు నార్మల్ గా ఏదో తోసుకోవడం కొట్టుకోవడం ఉంటుంది కదా సార్, అలాంటి ఇన్సిడెంట్ అండి.
అదే మీ చుట్ట మీ
ఏదో ఎప్పటి నుంచో మాట్లాడుకున్నది గొడవ పడింది అయితే కాదు సార్. కానీ వాళ్ళు మాత్రం ప్రీ ప్లాన్ గానే ఉన్నారండి. ఎందుకంటే ఒక బ్లేడ్ తీసుకొచ్చి కట్ చేయగలిగారు అనేసి అంటే ఆ ఉద్దేశాన్ని మీరు తెలుసుకోవాలండి. అలాగే షర్ట్ కూడా ఉందండి, ఒకసారి చూపించండి.
ఎన్ని గుట్లు పడ్డాయమ్మా?
ఆ షర్ట్ కూడా ఉందండి, కాలర్ తెగిపోయిందండి, కాలర్ కట్ అయిపోయిందండి. కాలర్ కట్ అయిపోయి అక్కడ కట్ అయిందంటే అసలు యాక్చువల్గా ఇక్కడ కట్ అయి ఉంటే ఆ అబ్బాయి స్పాట్ లోనే మనకి దక్కకపోదురండి.
మీ పేరమ్మా?
నా పేరు జ్యోతి సార్, ఆ అబ్బాయి పేరు వినయ్ అండి.
అబ్బాయి పేరు?
నేను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్ అండి. కుట్లు 29 కుట్లు పడ్డాయండి. అదే నిజంగా ఒక ఆడపిల్లకి జరుగుంటే ఈ పాటకి చాలా ఇష్యూ అయిపోతుంది. ఒక మగపిల్లడు అంటే మనకి ఆడపిల్ల ప్రాణమైనా మగపిల్లడైనా ఇద్దరైనా సమానమేనండి. కాకపోతే ఆడపిల్ల అనేటప్పటికి ఎంత రెస్పాండ్ అవుతారు సార్. ఈ పాటకి ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ అబ్బాయికి న్యాయం జరుగుతుందండి. మాకు ఒకటే సార్ ఆ అబ్బాయి తరఫు నుంచి ఇలాంటి ఇన్సిడెంట్ ఆ అబ్బాయికే కాదు మా పిల్లలకే కాదు అసలు ఎవరికీ కూడా జరగకూడదండి. అటువంటి న్యాయం ఆవిడ కూడా కోరుకుంటున్నారండి. ఒకసారి ఆవిడతో కూడా మాట్లాడండి సార్.
నా పేరు కామేశ్వరి అండి.
ఓకే.
మా మనవడండి, నా దగ్గర ఉంటారు చిన్నప్పటి నుంచి.
పేరండి మీ పేరు?
నాగ వినయ్ అండి.
ఏ స్కూల్లో చదువుతున్నాడు?
ఏపీఎస్పి స్కూల్లో చదువుతున్నారండి.
ఎన్నో తరగతి?
10th చదువుతున్నారండి.
okay.
వాడిని స్కూల్ జాయిన్ చేసాక ఇప్పుడు వచ్చి ఏం జరగలేదు. ఇప్పుడు మరి వాళ్ళు ఏం గొడవ అయిందో నాకు తెలియదు, మేము చూడలేదు. టీచర్స్ కూడా బాగానే చూశారు, కానీ మనం అలా కూడా అనకూడదు. పిల్లల పిల్లల గొడవలు, ఆ గొడవలో మనం ఏమైందన్నా తెలియదు. కానీ బోరు గీసుకుంది అన్నారు. అలాగని నేను బోరే గీసుకుంది అనుకుని ఇంటికి తీసుకెళ్ళిపోయాను. ఇంటికి తీసుకెళ్తే తీరా చూస్తే అది బోరు కాదండి, చాకుతో కోసింది. ఆ చాకుతో కోసింది తీసిన తర్వాత చూస్తే 29 కుట్లు పడ్డాయండి. మరి అలాంటిది ఏ పిల్లలకి జరగకూడదు కదా. ఈ రోజు నా మనవడు జరిగింది, రేపొద్దున ఎవరికీ జరగకూడదు. ఇప్పుడు పిల్లల్ని ఎందుకు పంపిస్తామండి? బాగా చదువుకుంటారు.
ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించారమ్మా?
హాస్పిటల్ మా ప్రైవేట్ హాస్పిటల్
తెలిసిన వాళ్ళు హాస్పిటల్ ఎక్కడ
తెలిసిన హాస్పిటల్, తెలిసిన అతని దగ్గర సూచర్స్ వేయించాను. ఆ సూచర్స్ ఖర్చు అన్నీ నేను పెట్టుకున్నాను, ఒక అతను వేసారన్నమాట. అలాగా మరి అప్పుడు తీసుకెళ్తే పోలీస్ కేసు అంటారు కదండి, అవన్నీ నాకు అక్కర్లేదండి. ఆ అబ్బాయి బాగా ఎక్కువ సర్వీస్ ఉంది ఆ అబ్బాయి.
మీకు డబ్బులు ఏమి పంపించి ఎవరు చెప్పదని చెప్పారని అంటారమ్మా.
ఆహా లేదండి, ఎవరు డబ్బులు పంపలేదండి, ఎవరు రాలేదండి.
నిన్న సాయంత్రం స్కూల్.
ఎవరు రాలేదండి. అచ్చా, వీళ్ళెవరు డబ్బులు ఇస్తాము మీరు కామప్ అవ్వండి అని కూడా అనలేదు, తప్పది. ఒక్క స్కూల్ మీద మనం నింద వేయడం కూడా తప్పు. ఎందుకంటే గురువులు తల్లి.
Okay okay. Thanks.